దోమల నిర్మూలనపై ఇంటింటా అవగాహన కల్పించాలని తూర్పుగోదావరి జోనల్ మలేరియా అధికారిణి డాక్టర్ ఆశా బిక్కవోలు పిహెచ్సి వైద్య సిబ్బందికి, అంగన్వాడీలకు సూచించారు. బిక్కవోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జోనల్ వైద్య అధికారిని ఆకస్మిక తనిఖీ చేశారు. మలేరియా జ్వర కేసుల నమోదు, డెంగీ పరీక్షలు, ల్యాబ్ను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం బిక్కవోలు గ్రామంలో క్షేత్రస్థాయిలో పర్యటించిన ఆమె దోమల నిల్వ ప్రదేశాలలో మలేరియా, డెంగీ దోమల లార్వాలను పరీక్షల నిమిత్తం సేకరించారు. అలాగే గ్రామాలలో రాజారావుపేట, జువ్వలదొడ్డి ప్రాంతంలో పర్యటించి దోమల నివారణ చర్యలపై స్థానికులకు అవగాహన కల్పించారు. ఆమె వెంట పిహెచ్సి వైద్యాధికారిణి డాక్టర్ ఎం దుర్గాదేవి, you Rama, వైద్య ఆరోగ్య సిబ్బంది ఎన్ సత్యనారాయణ, సతీష్, సుహాసిని, ప్రభావతి, రవి, శేఖర్, ఆశ, అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు.
ప్యూపా స్టేజ్లో కూడా మీకు టార్చ్ లైట్ వెలుగు కనబడుతుందండి, కంటికి కనబడుతుంది సాధారణ డెప్త్లో వెళ్ళిపోతే కనుక.
శివ అన్నాడా? నేను కూర్చొని అడగండి, మీరు అందరూ ఉన్నారండి వెళ్ళి.
కానీ ఈ వెనక్కి లేట్ అవుతుంది తప్ప అది ఖచ్చితంగా అడల్ట్ అవుతుందండి, లేట్గానే అవుతుందండి. అంటే దానివల్ల మీకు ఈ లార్వా స్టేజ్లో మనకు ఫుడ్ తీసుకుంటుంది కాబట్టి దాన్ని ఎలిమినేషన్ చేయడం ఈజీ అండి.
ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు?
మీకు ఈ యొక్క లా ప్యూపా స్టేజ్ ఉందనుకోండి, ఆ టైంలో ఎటువంటి ఫుడ్ తీసుకోదండి ఖచ్చితంగా.
ఎనిమిది నాలుగు ముప్పై రెండు వేలు. అది కూడా అది కూడా ఇచ్చారు కదా.
ప్యూపా లార్వా స్టేజ్లో మనం విజిబుల్గా చూడొచ్చండి, టార్చ్ లైట్ సహాయం చూడండి, లేదా బాగా వెలుగు ఉన్నప్పుడు అండి మనం చూడడానికి పెరిఫెరల్ బ్లడ్లో మనకి తెలియాలంటే కనుక నైట్స్ మీద తీయాలండి. యాక్చువల్గా నైట్స్ మీద తీయకుండా ఫైలేరియాకి హండ్రెడ్ ఎంజీ డిఈసీ వేసి పేషెంట్ ఒక గంట కూర్చోబెట్టాలి. మనం ఎప్పుడైతే పెరిఫెరల్స్ మీద తీసామండి, పెరిఫెరల్ బ్లడ్లో ఉన్న లార్వా పెరిఫెరల్ బ్లడ్లోకి వస్తుంది. డ్రగ్ ఎఫెక్ట్ తట్టుకోలేకండి, గాబరాకండి పెరిఫెరల్ బ్లడ్లోకి వస్తాం. కానీ మన పెరిఫెరల్ లార్వా ఎలిమినేషన్ అంటే సీజనల్గా ఉన్నప్పుడు అండి, మీకు ట్రాన్స్మిషన్ సీజన్ ఏమవుతుంది, వర్షాకాలం వచ్చేసరికి ఎక్కడెక్కడ మీకు లో లయింగ్ ఏరియాస్ ఉంటాయండి. మీకు ఆ లో లయింగ్ ఏరియాస్లో ఎక్కడైతే స్టాగ్నేషన్ ఉంటుందండి, లార్వా మొత్తం మీకు అక్కడ దోమ గుడ్డు పెట్టడం అండి, లార్వా అవ్వడం అండి.
ఇప్పుడు ఇలాగ ఇవన్నిటి ఉందా మీకు స్టాక్ సొల్యూషన్ వేస్తారు కదా, స్టాక్ సొల్యూషన్ వేస్తే ఇది ఏం చేస్తుంది అంటే ఆహారం తీసుకుంటుంది, ఇది చచ్చిపోతుంది దీని గురించి. అదే ఇప్పుడు ప్యూపా చూసారా, అది ఏం చేస్తుంది, ఈ రెండు రోజులు కూడా ఓన్లీ ఆక్సిజనే, మేత అన్నది తీసుకోదు, ఆక్సిజన్ ఏది తీసుకోదు. అందువల్ల మనం ఈ లార్వా స్టేజ్లోనే ఏం చేయాలి, చంపేయాలి. అందువల్ల ఫ్రైడే డ్రైడే ఇది ఒకటి నుంచి ఏడు రోజులు, ఈ తర్వాత నుంచి ఏడో రోజు నుంచి తొమ్మిదో రోజేమో ప్యూపా, ప్యూపాని చంపలేం కాబట్టి లార్వా స్టేజ్లోనే. ఇందులో ఏం చేస్తారంటే మీకు L one, L two, L three, L four మొత్తం నాలుగు స్టేజ్లు మీ దగ్గర ఉన్నాయి. ఇది అర్థమైందానమ్మా?